ఆపరేషన్ సింధూర్లో మనం రష్యా ఉక్రెయిన్ యొక్క రికార్డు అయితే బద్దలు కొట్టాం. అంతేకాదు ప్రపంచ రికార్డు కూడా బద్దలు కొట్టామని చెప్పొచ్చు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి చెందినటువంటి 5 యుద్ధ విమానాలు, అలాగే మరొక కార్గో అతిపెద్ద విమానం కూడా కూల్చేసినట్లుగా మన ఎయిర్ ఫోర్స్ చీఫ్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని గురించి మరొక విషయం ఏంటంటే 300 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి లక్ష్యాన్ని కూడా మనం చేరుకున్నాం. అది S-400 ద్వారా అవతల ఉన్నటువంటి 300 కిలోమీటర్ల అవతల ఉన్న యుద్ధ విమానాన్ని, అంటే సరైనటువంటి లక్ష్యంతో దాన్ని ఎదుర్కోవడం అనేది ఇప్పటి వరకు ప్రపంచంలో జరగలేదు. ఇంతవరకు ఆ రికార్డు ఉక్రెయిన్ మీద ఉంది. 2024 ఫిబ్రవరిలో రష్యాకి చెందినటువంటి A-50 నిఘా విమానాన్ని ఉక్రెయిన్కి చెందినటువంటి గగనతల రక్షణ వ్యవస్థ 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ విమానాన్ని కూల్చేసింది. అది ఇప్పటి వరకు అత్యధిక రికార్డుగా ఉందన్నమాట. ఆ తర్వాత రష్యాకి చెందినటువంటి S-400 గగనతల వ్యవస్థ 150 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి ఉక్రెయిన్ యుద్ధ విమానాన్ని కూడా కూల్చేసింది. ఇది ఇప్పుడు మూడో స్థానానికి వచ్చింది. ఉక్రెయిన్ రెండో స్థానం, ఇప్పుడు మన మొదటి స్థానం. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే రష్యా ఏదైతే తయారు చేసి ఇచ్చిందో S-400, దాంతోటే మనం ఈ రికార్డు నెలకొల్పడం విశేషం ఇక్కడ. అంటే రష్యా టెక్నాలజీతో మనమైతే ఇప్పుడు ఆ రికార్డుని నెలకొల్పామన్నమాట. రష్యా భారత్ సంయుక్తంగా నిర్మించినటువంటి బ్రహ్మోస్తో కూడా ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ కోసాలు కదిలిపోయాయి. బ్రహ్మోక్షేపణి రావలపిండిలో ఉన్నటువంటి ఎయిర్ బేస్ మీద పడడం, ఆ తర్వాత ఆ పక్కనే ఉన్నటువంటి అణ్వాయుధాలు కూడా ఉండడం, అక్కడ ఆ అణ్వాయుధాలకు సంబంధించి ప్లాంట్ ఉండడం, దాని మీద కూడా దాడి చేసే అవకాశాలు ఉండొచ్చు. లేదనుకుంటే బ్రహ్మోక్షిపణి అణ్వాయుధం కూడా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని అమెరికా వెంటనే తొందరపాటు చర్యలు తీసుకోవడం కూడా ఇందులో భాగంగానే చెబుతుంటారు.